హలో అండి, welcome back to our channel. Nuvvunte na jathaga సీరియల్లో అయితే దేవానైతే వాళ్ళ నాన్న కొడతాడు, అలాగే చాలా మాటలు అయితే అంటారు. ఇక అప్పుడు ఆ బాధతో దేవా అయితే మందు తాగుతాకైతే వెళ్ళిపోతాడు. అక్కడికి మిథున కూడా వస్తుంది. ఏంది ఇక్కడికి వచ్చావని చెప్తున్నా మాట్లాడకుండా కూర్చొని అసలు నువ్వు మారవా, ఎందుకు ఇలా బాధ పెడతావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. నీకెందుకు అసలు నీకు సంబంధం ఏంటి నా విషయంలో కలగ చేసుకోవటం కానీ ఎప్పట్లాగే అంటూ ఉంటాడు దేవా అయితే. ఇంకా మిథున అయితే సైలెంట్గా ఉండకుండా అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని మొత్తం నీళ్ళన్నీ దేవా ముఖం మీద అయితే కొట్టేస్తుందండి. దేవా అయితే ఇంకా అలాగే కూర్చుండిపోతాడండి. ఇప్పుడు మిథున ఇలా చేసినందుకు దేవా ఏదన్నా మిథున నన్నా ఇదివరకట్లా కాకుండా మిథున వాళ్ళ అత్తగారైతే మిథునాని నా కోడలు అని చెప్పేసి అయితే అనింది కదండి. ఇకైతే మిథునాకి మిథున వాళ్ళ అత్తగారి సపోర్ట్ అయితే చాలా ఉంటుందండి. దేవా ఏమన్నా సరే మిథునాకైతే ఆవిడైతే గట్టిగా సపోర్ట్ ఇచ్చి దేవాకి ఎదురు తిరిగే అవకాశాలు అయితే చాలా ఉన్నాయండి. ఈ ఒక్కటే కాదు, ఇలా ప్రతి విషయంలో మిథునాకైతే వాళ్ళ అత్తగారైతే సపోర్ట్ అయితే ఎక్కువగా ఉంటుందని నాకు అనిపిస్తుంది. మరి మీకు అలా అనిపిస్తే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.